తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో సక్సెస్ ఫార్ములాస్ ఉన్నాయి. అందులో శ్రీకృష్ణుడు కూడా ఒకటి. మన దర్శకులకి మోస్ట్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ ఏదైనా ఉంది అంటే అది ఆ కృష్ణ భగవానుడే. హీరోయిక్ మెటీరియల్తో పాటు రొమాన్స్కి బ్రాండ్ శ్రీకృష్ణుడు. ఆ కృష్ణ పరమాత్ముడి జన్మాష్టమి సందర్భంగా ఓ స్పెషల్ స్టోరీ చూసేద్దాం. శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలీదు, కానీ ఇలాగే ఉంటాడేమో అని మనకు చూపించిన నటుడు సీనియర్ ఎన్టీఆర్. మాయాబజార్ నుంచి మొదలు పెడితే శ్రీకృష్ణ పాండవీయం, శ్రీకృష్ణ సత్య, శ్రీకృష్ణ తులాభారం, శ్రీకృష్ణ విజయం, శ్రీకృష్ణావతారం లాంటి సినిమాల్లో కృష్ణుడిగా మెప్పించారు ఎన్టీఆర్. ఎన్టీఆర్ తరువాత కాంతారావు కూడా కొన్ని సినిమాల్లో కృష్ణుడిగా నటించారు. ఆ తరువాత కూడా చాలామంది హీరోలు కృష్ణుడి పాత్ర పోషించారు. ఈ మధ్యకాలంలో సక్సెస్ఫుల్ కమర్షియల్ ఫార్ములాగా మారిపోయింది కృష్ణుడి క్యారెక్టర్. ఈ జనరేషన్ దర్శకులు చాలామంది కృష్ణుడి సెంట్రిక్గా కథలు రాసుకుంటున్నారు. 3 ఏళ్ల కింద వచ్చిన కార్తికేయ 2 సినిమాలో కృష్ణుడి ప్రస్తావన ఉంటుంది. చందు మొండేటి తెరకెక్కించిన ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సంచలనం రేపింది. అలాగే కల్కి సినిమాలోనూ కృష్ణుడి గురించి చూపించారు నాగశ్విన్. పవన్ కళ్యాణ్ కూడా కృష్ణుడిగా నటించారు. గోపాల గోపాల సినిమాలో ఈయన పోషించిన మోడ్రన్ కృష్ణుడు బాగానే వర్కౌట్ అయింది. ఆ సినిమాలో పవన్ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అంతే. అలాగే కృష్ణార్జున సినిమాలో నాగార్జున సైతం కృష్ణుడిగా నటించారు. మరికొంతమంది హీరోలు కూడా కృష్ణుడి పాత్రకు ప్రాణం పోశారు.